జై తెలంగాణ. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి యొక్క విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో మరి కామారెడ్డిలో నిర్వహించినటువంటి సభలో కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో ఒక డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి కామారెడ్డిలో ప్రకటన చేయడం జరిగింది. బహుశా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు ఆ సమావేశానికి వచ్చినట్లున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి అక్కడ ఆ కామారెడ్డి డిక్లరేషన్లు చెప్పడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రం లోపల ఏం జరుగుతుంది అంటే, ఆ రోజు చాలామంది సంతోషపోయిండ్రు. ఏమని అంటే, అరే నిజంగా స్థానిక సంస్థలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో కల్పిస్తారేమని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా కొంత సంతోష సంతోషపడ్డారు. నిజంగా ఆ విధంగా జరిగితే మరి బీసీలకు అంత న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు చాలామంది ఆనందపడ్డారు. కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే, ఇంతవరకు జరిగిన అన్ని కార్యక్రమాలు, రైతు బంధు కానీ, తర్వాత పెన్షన్స్ కానీ, తర్వాత అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాలు అన్నీ తీసుకుంటే మరి అన్ని వర్గాల ప్రజలను ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మోసం చేసిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అదే కొనసాగింపుగా ఈ రోజు కూడా బీసీ వర్గాలను, బీసీలను కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో రెండు వేల పదకొండులో మరి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే ఈ మరి జనాభా లెక్కలు ఆ రోజు ఏదైతే తీసిండ్రో అప్పుడు దాదాపు యాభై రెండు శాతానికి పైగానే బీసీలు ఉన్నారని చెప్పి ఆ యొక్క లెక్కల్లో తేలడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఒకే రోజు నిర్వహిస్తే ఆ సర్వే లోపల బీసీలు దాదాపు యాభై రెండు శాతం వరకు బీసీలు, మరి ముస్లింలో ఉన్నటువంటి బీసీలను కలుపుకుంటే దాదాపు అరవై ఒకటి నుంచి అరవై రెండు శాతం బీసీలు ఉన్నారని చెప్పి ఆ కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే లోపల ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నిర్వహించినటువంటి సర్వే లోపల తేలింది.
మరి ఈ రోజు ఏం జరిగిందయ్యా అంటే, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి ఈ కులగణనలో ఏమైందయ్యా అంటే యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు ఈ రోజు నలభై ఆరు శాతానికి మరి ఏ విధంగా తగ్గిండ్రో మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు బీసీలకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ బీసీలను మరి నట్టేట పట్టపగలు నయవంచన చేసిన పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు మనకు తేటా తెల్లమైతుంది. మరి ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంది. మరి అందరూ ఆలోచన చేయాలి. ఎస్సీలు మరి ఎస్సీలను కూడా జనాభా ప్రకారం దాదాపు లక్ష నుండి రెండు లక్షల మంది చనిపోయిందని చూపించింది, కానీ మరి జన్మించిన వాళ్ళ సంగతి చూపాలే. బీసీలను కూడా దాదాపు లక్షల మంది చనిపోయినరు ఈ పది సంవత్సరాలను చూపించిండ్రు, కానీ పెరిగిన జనాభాకు అనుగుణంగా వాళ్ళు లెక్కలు తీయలే. కేవలము మరి ఎక్కడ చూసినా ఏ సభలలో చూసినా మెజార్టీ ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఎంతోమంది గొంతెత్తి ఎన్నో సంఘాల ద్వారా ఎన్నో వేదికల ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నటువంటి సందర్భంలో మెజార్టీ బీ బీసీలు మెజార్టీ అనే పదాన్ని ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు తన చెవులారా వినడానికి ఆయనకు ఇష్టం లేదు. మెజార్టీ బీసీ మెజార్టీ అనే పదాన్ని ఆయనకు వినడానికి ఇష్టం లేకనే కుట్రలో భాగంగానే ఈరోజు బీసీలను నలభై ఆరు శాతానికి తగ్గించి ఈరోజు చూపించి వాళ్ళు మెజార్టీ కాదు మైనార్టీ అని చెప్పడానికే ఈరోజు ఈ సర్వే ఆయన చేయించి ఈ విధంగా ఆయన రాష్ట్ర ప్రజల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను మోసం చేస్తున్నారని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు మీరు చెప్పింది ఏంటండి, బీసీల యొక్క కులగణన పూర్తిగా చేసి వాళ్ళకు నలభై రెండు శాతం కల్పిస్తామని చెప్పిండ్రు. ఒక పక్క యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలను మీరు నలభై ఆరు శాతానికి తెచ్చి మరి బీసీలను మీరు నయవంచన చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదొక మోసం. మరి రెండవ మోసం ఏంటంటే నిన్న అసెంబ్లీ ఏర్పాటు చేసిండ్రు. అసెంబ్లీలో ఈ కులగణన చేసినటువంటి సర్వే రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిండ్రు. మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత ఒక బిల్లు ప్రవేశపెట్టి దానికి చట్టబద్ధత కల్పిస్తారేమని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా ఎదురు చూసిండ్రు ఎదురు చూసిండ్రు. కానీ ఎక్కడ కూడా చట్టబద్ధత విషయాన్ని ఎక్కడ కూడా ఆలోచన చేయలే. మేము కేవలం తీర్మానం చేస్తాం, ఆ తీర్మానాన్ని చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపుతాం, వాళ్ళ ఆమోదం తెలిపితే దానికి అనుగుణంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తూతూ మంత్రంగా మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిందే తప్పిస్తే ఎక్కడ కూడా బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలకు కానీ ఎక్కడ ప్రేమ కానీ వాళ్ళ మీద అభిమానం కానీ ఎక్కడ కనిపిస్తలేదు, కనిపించడం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మరి అసెంబ్లీలో దీనికి చట్టబద్ధత తీసుకురావాలి కదా.
మరి ఎందుకు చట్టం చేయలేదు? ఈ బీసీ కులగణనకు చట్టబద్ధత మీరు ఎందుకు తీసుకురాలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి ఈ విధంగా మీరు ఎన్నో రకాలుగా బీసీలను మోసం చేస్తున్నారే తప్పిస్తే ఎక్కడ కూడా వారిని మరి న్యాయం చేయాలి, వారిని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వాళ్ళని ఎదుగుదలకు ముందుకు తీసుకురావాలనే ఆలోచన ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలకు కానీ, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ ఎక్కడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఏంటంటే అంటే ఎక్కడ కూడా బీసీ సభలు కానీ బీసీలకు సంబంధించిన మీటింగ్లు ఎక్కడ జరిగినా కూడా బీసీలు ఏమంటారా అంటే మెజారిటీగా ఉన్న బీసీలకు అన్ని రాజకీయ పరంగా కానీ సామాజిక పరంగా అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఎక్కడ కూడా వేదికల ద్వారా మాట్లాడతారు. మెజారిటీ అనే పదం వినడానికి ఆయనకు మరి ఆయనకు సంతోషం లేదు. మెజారిటీ అనే మాట ఆయన వినరాదని చెప్పి ఈ బీసీ మెజారిటీ అనేది లేకుండా ఆయన యాభై శాతానికి పైన ఉన్నటువంటి బీసీలను నలభై ఆరు శాతానికి తగ్గి చూపించి ఈరోజు బీసీ మెజారిటీ అనే పదాన్ని తొలగించే విధంగా ఆయన ప్రయత్నం చేసిండు. ఆ విధంగానే కనిపిస్తుంది. మెజారిటీ ఎవ్వరు కూడా లేరు, అంతా మైనార్టీలే అనేది చూపడానికే ఈరోజు ఆయన ఆ విధంగా పూనుకున్నాడు తప్పిస్తే ఎక్కడ కూడా బీసీల పట్ల ప్రేమ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గతంలో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మరి గతంలో ఉన్నటువంటి రెండు వేల పదకొండులో జరిపినటువంటి సర్వే, దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిపినటువంటి సమగ్ర కుటుంబ సర్వే, ఆ సర్వే లెక్కల ప్రకారం యాభై రెండు శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలు మరి ఈరోజు మరి ఏ విధంగా నలభై ఆరు శాతానికి తగ్గినరో బీసీలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ మరి సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సీఎం గారు ఏం మాట్లాడుతున్నారయ్యా? ఆ రోజు ఏం చెప్పిండు? మేము నలభై రెండు శాతం మరి స్థానిక సంస్థలలో మేము మరి రిజర్వేషన్లు తీసుకొస్తాం బీసీలకు అని చెప్పిండ్రు. ఈ రోజు ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఒకవేళ అది సాధ్యం కాకపోతే మేము పార్టీ పరంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని చెప్పి ఈరోజు ఆ విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ పరంగా ఇవ్వాలనుకుంటే మీ కాంగ్రెస్ పార్టీ పరంగా ఇస్తామని చెప్పాలి కదా. ఆ రోజు చట్టబద్ధత తీసుకొచ్చి చట్టపరంగా మేము నా నలభై రెండు శాతం ఇస్తామని ఆ రోజు చెప్పి ఈరోజు మేము పార్టీ పరంగా ఇస్తాం, మీరు కూడా ఇచ్చే దమ్ముంది అని చెప్పి ఇతర పార్టీలకు ఈయన క్వశ్చన్ వేస్తాడు. ప్రభుత్వంలో ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపించే ఒక నాయకుడు, ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకునేటటువంటి హోదాలో ఉన్నటువంటి ఒక సీఎం గారు ఇట్లా మాట్లాడడము ఇది బీసీలను మోసం చేయడం, బీసీలను నయవంచన చేయడం కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ నియోజకవర్గంలో కానీ మరి మండలంలో కానీ రాష్ట్రంలో ఎక్కడున్నటువంటి బీసీలు ఒకసారి ఆలోచన చేయాలి.
ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టాల్సినటువంటి అవసరం బీసీలకు ఉంది, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక బీసీలనే కాదు, ఎస్సీలను కూడా ఎంతో లక్షల మంది చనిపోయినని వాళ్ళ జనాభాను తగ్గించిండ్రు, ఎస్టీలను తగ్గించిండ్రు, మైనార్టీలు ఇలా చెప్పుకుంటా పోతే అన్ని వర్గాలను మరి తగ్గించి చూపించి ఈరోజు మరి ఒకే వర్గానికి కాపు కాసే విధంగా ఒకే వర్గాన్ని ఈరోజు హైగా ఆ రోజు ఎనిమిది శాతం ఉన్నటువంటి వారిని ఈరోజు డబల్ చేసి మరి వాళ్ళ ఒక వర్గానికి మాత్రమే ఎక్కువ చూపించి మిగతా వర్గాలను తక్కువ చూపించే విధానంలో మీ యొక్క డొల్లదనం బయటపడుతుంది. ఆ విధంగా చేయడంలో మీ ఉద్దేశం ఏందని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీకు నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఏదైతే ఆ రోజు సమగ్ర కుటుంబ సర్వేలో యాభైకి యాభై శాతానికి పైగా ఉందో అదేవిధంగా మీరు మరి బీసీలను నిజమైన లెక్కలు చూపాలి కానీ ఇట్లాంటి దొంగ లెక్కలు చూ చూపించి బీసీల పట్ల మోసపూరితమైన వ్యవహారం, బీసీల పట్ల మోసపూరితమైనటువంటి వ్యవహారం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీసీ మేధావులారా, బీసీ ప్రజలారా, బలుగు బలహీన వర్గాల ప్రజలారా, మీరు కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రజలు మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మన పట్ల చూపిస్తున్నటువంటి వైఖరి, మన ఎదుగుదలకు అడ్డంకులు సృష్టిస్తున్నటువంటి వైఖరి మరి మనం ఒకసారి గమనించాలి. ఈ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనం తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి, సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్తేనే వాళ్ళు అన్ని వర్గాల వాళ్ళని ఆదుకునే విధంగా చర్యలు తీసుకుంటారు. ఆ విధంగా చేస్తేనే తప్ప వాళ్ళకు బుద్ధి రాదని చెప్పి తెలియజేసుకుంటూ మరి మీరు ఏదైతే ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు మరి యాభై శాతానికి పైన ఉన్నటువంటి వారిని యాభై శాతానికి పైగానే చూపాలి, నిజమైన లెక్కలు బయటికి తీయాలి, ఆ తీసిన లెక్కలకు చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధంగానే మరి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో మీరు రిజర్వేషన్ కల్పించాలి, ఆ విధంగా కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇట్లా చేయకపోతే ఎక్కడికక్కడ మీ పార్టీ యొక్క వైఖరిని, మీ యొక్క ప్రభుత్వ వైఖరిని, సీఎం రేవంత్ రెడ్డి గారి ద్వంద్వ వైఖరిని ప్రజలలో ఎప్పటికప్పుడు మేము ఎండగడతాం, ఎప్పటికప్పుడు ప్రజల దృష్టికి తీసుకుపోతాం. బీసీలను అన్ని వర్గాల వాళ్ళని చైతన్యం చేసి మీరు చేస్తున్నటువంటి మోసాల పట్ల ఎప్పటికప్పుడు పోరాటం చేసి అన్ని వర్గాల వారికి న్యాయం జరిగే విధంగా మేము సపోర్టుగా మరి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలి. ఇంకొకటి ఏదైతే మూడు శాతం త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఏదో ఇంకా కులగణనలో పాల్గొనలేదని మీరే రిపోర్ట్ చెప్తున్నారు, వాళ్ళని కూడా పూర్తిగా మరి సర్వే చేసి మరి బీసీలు ఏదైతే ఆ రోజు యాభై రెండు యాభై రెండు శాతానికి పైగా ఉన్నారో అదే లెక్కలు, నిజమైన లెక్కలు మీరు తీసి బీసీలకు న్యాయం చేసి ఆ చేసినటువంటి కులగణన చట్టబద్ధత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై తెలంగాణ.